Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంకో రెసిపీ షేర్ చేస్తున్నాను. బెండకాయతో మనము ఎప్పుడు బెండకాయ కర్రీ కానీ బెండకాయ ఫ్రై కానీ చేస్తూ ఉంటాము. కానీ బెండకాయతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒక్కసారి మసాలా బెండకాయని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ పుల్కాల్లోకి కానీ చపాతీలోకి కానీ బగారా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా బెండకాయలను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి రెండు కట్ చేసిన టమాటాలను యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. తర్వాత నాలుగు ఎండుమిర్చిలను, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసి యాడ్ చేసుకోండి. రెండు బగారా ఆకులు కూడా, అలాగే తగినన్ని వాటర్ పోసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా పేస్ట్ ఇలా థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఫైన్గా పేస్ట్ అయిపోయిందా. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె కానీ లేదా కడాయి కానీ పెట్టుకొని five to six tablespoons ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో బెండకాయలని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బెండకాయలని ఫ్రై చేసుకొని, చూసారు కదా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ బెండకాయలని మనం వేరే కంటైనర్లోకి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు మరీ ఎక్కువగా కాకుండా మరీ లైట్గా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలి. సో లైట్గా ఫ్రై అయిపోయిన ఈ బెండకాయలను పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి, అలాగా ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని కలుపుతూ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ముందుగా మనం మసాలా చేసుకున్న పేస్ట్ని దాంట్లోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము ఈ మసాలా అనేది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దాంట్లోకి ఉప్పు, టూ స్పూన్స్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకొని కలుపుకొని ఆయిల్ తేరే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, కలుపుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఆ పేస్ట్ని మొత్తం ఆయిల్ తేలే వరకు కుక్ చేసుకున్నాము. చూసారు కదా, పైన మొత్తం ఆయిల్ ఎలా తేలిందో. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒకసారి కలుపుతున్నాను. చూసారు కదా, మనకు కలుపుతుంటే ఆయిల్ అనేది తెలుస్తుంది ఎలా తేలుతుందో. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలని యాడ్ చేసుకోవాలి. బెండకాయలని యాడ్ చేసుకొని ఆ మసాలా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. మసాలా మొత్తం బెండకాయలకి పట్టేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూసారు కదా, మసాలా అనేది బెండకాయలకి బాగా పట్టింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ బాగా తేలింది. సో ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు ఆయిల్ తేరే వరకు కుక్ చేసుకోవాలి. సో త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారుగా, మసాలా బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంత గ్రేవీగా చిక్కగా చాలా బాగుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇది మనకి రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ, పుల్కాలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా రుచికరంగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. సో నాకు మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.